ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం కొత్త కొత్తూరులో పాలేరు మాజీ MLA కందాళ ఉపేందర్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన నూతనంగా నిర్మించిన పార్టీ గద్దెను ఆయన ఆవిష్కరించి పార్టీ జెండా ఎగురవేశారు. తాను ఎప్పుడూ ప్రజల గుండెల్లోనే ఉంటానని, నాయకులు ప్రజల మనసులో ఉండాలని ఆయన తెలిపారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ నాయకులు 10% మాత్రమే కాంగ్రెస్ వైపు ఉన్నారని, మిగతా 90% బీఆర్ఎస్ వెంటనే ఉన్నారని ఆయన చెప్పారు. తన ప్రాణాలు అడ్డుపెట్టైనా కార్యకర్తలను కాపాడుకుంటానని తెలిపారు. తన దగ్గర డబ్బులు లేకపోయినా పేదవాళ్లకు సహాయం చేస్తామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ధాన్యం కొనుగోలు చేయకుండా రైతులను ఇబ్బంది పెడుతున్నారని విమర్శించారు. ponguleti srenivasareddy ప్రజల కోసం పనిచేయాలని సూచించారు. కందాళ ఉపేందర్ రెడ్డి పాలేరు నియోజకవర్గంలో 2% మంది మంచి చేయలేదని అంటే తాను రాజకీయాల నుంచి తప్పుకుంటానని కందాల సవాల్ విసిరారు.
నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, మనం ఈ రోజు కూడా ప్రజల గుండెలో తప్పకుండా, నేను ఈ రోజున కూడా నియోజకవర్గం మొత్తం మీద మీరు ఇప్పుడు ఓటింగ్ పెట్టండి, 2% జనం ఉపేందర్ రెడ్డి గారు చెడ్డోడు అంటే కూడా నేను మళ్ళీ రాజకీయాలలో తిరగను, రాజకీయాలలో ఉండను. 2% జనం ఉపేందర్ రెడ్డి గారు మాకు చెడ్డ చేసిందంటే కూడా. కాబట్టి నేను ఏమంటున్నా అంటే, మీరు రాజకీయాలకు అతీతంగా ప్రజలకు మంచి చేయండి, ప్రజలకు పని చేయండి. ఈ కుట్ర రాజకీయాలు, వాడిని టార్గెట్ చేద్దామా, వీడిని టార్గెట్ చేద్దామా, మా దిబ్బ గురించి అసలు దీన్ని రాజకీయం చేయడం అనేది చాలా పెద్ద తప్పు. ఎవరో కట్టుకుంటుంటారు. ఇప్పుడు మా ఇంతకుముందు వేణు చెప్పాడు, నిజంగా ఆ రోజున మా వాళ్ళందరూ నన్ను చాలా ప్రెజర్ చేశారు, లేదు సార్ కట్ట, నేను చెప్పి నథింగ్, ఎట్లా రా, ఎట్లయితుంది, ఏ పార్టీ అయితే ఉన్నది అది చేసుకుంటారు, కట్టుకోనియండి, దానికేముంది. మనం అంటే మన ప్రజల మనసులో దోచుకునేదానికి, ప్రజల మనసులో ఉండేదానికి ప్రయత్నం చేయాలి. కానీ మనం ప్రజలను హింస పెడదాం లేకుంటే ఇంకోటి చేద్దాం అనేది మాత్రం 100% తప్పు, కరెక్ట్ కాదు. నేను అన్ని పార్టీలలో చెప్తున్నా, ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులకు చెప్తున్నా. మీరందరూ కూడా గమనిస్తారో లేదో, కాంగ్రెస్లో కూడా ఒక 10% హ్యాపీగా ఉన్నారు, మిగతా 90% మన వైపే ఉన్నారు. నిజమేనా? గట్టిగా ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు? నేను మరీ మరీ చెప్తున్నా, 10% కూడా హ్యాపీ లేరు, మిగతా 90% నాయకులు కార్యకర్తలు అందరూ మనతోనే వస్తారు, మనతోనే ఉంటారు. మీరు మన పంద ఆ రోజున ఈ రోజున ఖచ్చితంగా మనం జనంతోనే ఉందాం, జనం కోసమే పనిచేద్దాం. మీరందరూ కూడా జనం కోసమే పనిచేయండి. కాకపోతే దీంట్లో ఒక చిన్న తేడా మొన్న కూడా చెప్పిన, ఎదుటోడు ఒకడు కొడితే రెండు కొడదాం. ఇప్పుడు మళ్ళా చెప్తున్నా మీకు, నిజంగా నా కార్యకర్తల మీదకి ఎవరన్నా ఏదన్నా హింస పెట్టడమో లేకుంటే ఇంకోటి చేయడమో చేస్తే మాత్రం నా ప్రాణం అడ్డు పెట్టైనా మీకోసం పనిచేస్తాను. మీరు ఎక్కడ కూడా దీంట్లో చిన్న పొరపాటు కూడా లేదు. కానీ మనం మాత్రం ఖచ్చితంగా జనం కోసం పనిచేద్దాం. మనం ఎవరిని జనాన్ని ఇబ్బంది పెట్టేదొద్దు. మనకు రాజకీయాలు నడుస్తూనే ఉంటుంది. రేపు పొద్దున ఖచ్చితంగా ఎవరు ఎన్ని చెప్పినా ఖచ్చితంగా రేపు ఎలక్షన్ సరిగ్గా 3.5 ఏళ్ళు ఆగాల్సిందే, రేపు ఎల్లుండి ఎలక్షన్ రాదు. ఖచ్చితంగా మాత్రం మనం జనంలోనే ఉందాం, జనం కోసం పనిచేద్దాం.
కాబట్టి ఊళ్ళల్లో ఎక్కడ కూడా అనవసరంగా మామూలు జనాన్ని ఇబ్బంది పెట్టి మామూలు జనాన్ని ఇంకోటి చేసే ఆలోచనలు ఎవరు కూడా చేయొద్దు అనేది మరి మరి విజ్ఞప్తి చేస్తూ మీ అందరూ కూడా
సార్ అప్పటిదాకా మన కార్యక్రమాలు మనం పెట్టినవే చేస్తున్నారు, మన డబుల్ బెడ్రూమ్లకే.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీరందరూ కూడా ఎప్పుడు ఏది ఉన్నా కూడా ఖచ్చితంగా నాకు అవకాశం ఉన్నది అంటే మీ అందరూ కూడా తెలుసు.